Hey guys, welcome back. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో టుడేస్ టాపిక్ ఏంటి అంటే Sunscreen అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వింటర్ అయిపోయింది, మనం సమ్మర్లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మస్ట్ అండ్ షుడ్గా స్కిన్ కేర్లో మెయింటైన్ చేయాల్సింది Sunscreen అనమాట. సో బేసిక్గా నేను ఏమి కొత్త ప్రొడక్ట్స్ చూపించట్లేదు, నేను ఏమైతే యూజ్ చేశానో ఆ ప్రొడక్ట్స్ చూపిస్తాను. వాటి వల్ల నాకు ఎట్లా అనిపించింది అనేది నేను అవి ఓపెన్ చేసి క్లియర్గా మీకు చెప్తాను. ఫస్ట్ అయితే నేను చూపించాలనుకున్నవి, సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఎవినో, ఇదైతే కిడ్స్ కండి. అండ్ షాడో వాళ్ళది ఫిక్స్డ్ అన్నమా, షాడో వాళ్ళది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెచ్కే పర్మనెంట్ వాళ్ళది. అండ్ నెక్స్ట్ టాక్ the ఆయుర్వేదకో. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి యూవీ డాక్స్ చాలా బాగుంటుంది. అండ్ నేను ఇప్పుడు వన్ బై వన్ చెప్తాను. ఫస్ట్ అయితే కిడ్స్ కండి, చాలా మందికి తెలీదు, బేసిక్గా మనకి మాత్రమే Sunscreen అనుకుంటారు. ఎవరైనా సన్ రైజెస్ మన స్కిన్ మీద పడకుండా, ట్యాన్ అనేది ఎక్కువగా రాకుండా ఉండడం కోసం ఈవెన్ కిడ్స్ అయినా మనం Sunscreen ఖచ్చితంగా యూజ్ చేయాలి. సో నేనైతే ఎవీనో కిడ్స్ది continuous protection sensitive skin mineral sunscreen lotion broad spectrum SPF 50 natural source 100% zinc oxide active water resistance 80 ఉన్నది నేను ఇది మా కిడ్స్కి యూజ్ చేస్తున్నాను. బేసిక్గా ఇది ఎలా ఉంటుందంటే మనకి అంటే వెంటనే అబ్జర్వ్ అయ్యేలాగా అయితే ఉండదు. చూపిస్తాను, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కొంచెం మనకి వైట్ వైట్గా కూడా అనిపిస్తుంది అనమాట. బట్ మీరు అట్లీస్ట్ స్కూల్కి వెళ్ళే ఒక 20 మినిట్స్ ముందు రాస్తే కనుక మీది అది స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. ఇది ఏంటంటే కొంచెం వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. బట్ ప్లీజ్ గాయస్, పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మనం కనుక Sunscreen use చేసామంటే అది వాళ్ళకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, ఎక్కువ ట్యాన్ అవ్వకుండా. చాలా మంది పిల్లలు అనుకుంటాం మనం, ఏంటి పుట్టినప్పుడు వైట్ ఉన్నారు ఇప్పుడు బ్లాక్ అయిపోతున్నారు అనుకుంటారు. పిల్లలు అంటే బయట ఆడతారు కదండి. నార్మల్గా మనం ఇంట్లో కుక్ చేస్తున్న ఆ వేడికే కొంచెం ట్యాన్ అయిపోతుంది, స్కిన్ కలర్ చేంజ్ అయిపోతుంది. బట్ పిల్లలు సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే బయటనే ఉంటారు. అండ్ చాలా మందికి వాళ్ళ నేటివ్ ప్లేస్ వెళ్తారు, లైక్ అది విలేజ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. అక్కడ ఎక్కువ సన్ రైజెస్ పడడం వల్ల పిల్లల స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇదైతే ఎలాంటి కొలాబరేషన్ కాదు, ఇది బేసిక్గా నేను యూజ్ చేస్తున్నాను. మీరు ఇంకొంచెం ఏదైనా సర్చ్ చేసి తీసుకోవచ్చు. Not only ఇది, ఏదైనా Sunscreen అయితే మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. కిడ్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం యూజ్ చేసే వాటిలో నేను యూజ్ చేసేవి నాకు ఎట్లా అనిపించింది one by one. Derma shadow effects నుంచి అయితే నేను ఇప్పుడు రివ్యూ చేస్తా. ఇదేంటంటే కంప్లీట్గా జెల్ ఫామ్ అండి. మనకి క్విక్ అబ్జర్వ్ అనమాట, చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది. ఇది జెల్ ఫామ్లో ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది నా ఫేవరెట్ అనమాట. నేను యూజ్ చేసే వాటి అన్నింటిలో నాకు ఫేవరెట్ ఇది. ఇది నేను ఎక్కువగా వింటర్ టైంలో యూజ్ చేశాను, because ఇది జెల్ ఫామ్లో ఉంది కాబట్టి కొంచెం నాకు మాయిశ్చరైజర్గా అనిపిస్తుందని నేను వింటర్లో ఎక్కువ యూజ్ చేశాను. ఒకవేళ మీది గనక డ్రై స్కిన్, బాగా డ్రై స్కిన్ అనుకుంటే కనుక ఇది డెఫినెట్గా యూజ్ చేయండి. స్కిన్ అనేది చాలా మాయిశ్చరైజర్గా ఉంటుంది. నేను ఈరోజు చూపించే వాటి అన్నీ కూడా ఆల్ స్కిన్ టైప్స్ చూపిస్తాను. యాక్చువల్గా ఇవన్నీ నేను యూజ్ చేశాను. నేను ఇది బేసిక్గా వింటర్లో యూజ్ చేసేదాన్ని, స్కిన్ డ్రై అవ్వకుండా మాయిశ్చరైజర్గా ఉండడం కోసం. ఇప్పుడు సమ్మర్ గురించి చెప్తున్నాను కాబట్టి డ్రై స్కిన్ వాళ్ళు ఇది యూజ్ చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫిక్స్ డర్మా వాళ్ళదే మనకి టింటెడ్లో కూడా ఉంది. ఇదే అది SPF 30 అనుకుంటా, మనకి టింటెడ్లో కూడా ఉంటుంది. మీరు కనుక లైక్ కొంచెం మేకప్ యూజ్ చేస్తారు ఆఫీసెస్కి అలా వెళ్తారు అనుకుంటే అది ట్రై చేయండి. అది కూడా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంటుంది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను, ఒకసారి అమెజాన్లో చెక్అవుట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యూవీ డాక్స్ వాళ్ళది సిలికాన్ సన్ స్క్రీన్ జెల్ అనమాట. ఇది బేసిక్గా మనం సమ్మర్లో యూజ్ చేయొచ్చు. అది ఎవరైనా కూడా మనం డైలీ మేకప్ వేసుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. Because ఇది ఫినిషింగ్ అనేది అదేంటి మ్యాటి ఫినిషింగ్ ఇస్తుంది అనమాట. సో చూడొచ్చు, స్కిన్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఇది చూస్తే మీకు షైన్ వస్తుంది, లైక్ అదంటే మాయిశ్చరైజర్గా ఉంటుంది. ఇదైతే షైన్ ఏమి ఉండదు, మ్యాటి ఫినిషింగ్ లాగా వస్తుంది, క్విక్ అబ్జర్వ్ అనమాట. ఇది కూడా ట్రై చేయొచ్చు. ఇది సమ్మర్లో చాలా బాగా పనికొస్తుంది అనేది నా ఒపీనియన్. Because ఇది ట్యాన్ అనేది లేకుండా చేసి మ్యాటి ఫినిషింగ్ వస్తుంది అనమాట. సో దానివల్ల స్కిన్ అనేది కొంచెం క్లియర్గా ఉంటుంది. బేసిక్గా ఇది ఎక్కువ ఇంకా బాగా ఎవరికి యూజ్ అవుతుందంటే బీబీ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత చాలా మందికి సన్ స్క్రీన్ యూజ్ చేయాలని ఉంటుంది. బట్ జెల్ ఫామ్లో ఉండేటప్పుడు ఆ బీబీ క్రీము జెల్ ఈ సన్ స్క్రీన్ మిక్స్ అయిపోయి జిడ్డు పట్టేసి స్వెట్టింగ్లో వచ్చేస్తుంది అని అనుకున్న వాళ్ళకి ఇది డెఫినెట్గా ట్రై చేయండి. మనం బీబీ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత ఇది యూజ్ చేస్తే ఏంటంటే మ్యాటి ఫినిషింగ్ వస్తుంది, స్వెట్ అనేది ఉండదు, చాలా సేపటి వరకు స్వెట్ ఉండదు. సో ఇది వచ్చేసి UV docs silicone sunscreen gel అనమాట. ఇది కూడా SPF 50 PA+++. నేను ఇప్పుడు యూజ్ చేసినవన్నీ మ్యాక్సిమం SPF 50 ఉంటుందండి. ఇప్పుడు వచ్చిన సమ్మర్కి 50 అయితే బెటర్ అనేది నా ఒపీనియన్. ఇంకొంచెం మీకు చల్లగా ఉంటుంది బట్ ఎండ ఉంటుంది అని అనుకుంటే SPF 30 కూడా యూజ్ చేయండి. బట్ PA+++ ఉన్నది ఎక్కువగా యూజ్ చేస్తే ఇంకా మంచిది.
ఇంకా నెక్స్ట్.
వచ్చేసి TAC talk the ayurvedic వాళ్ళదనమాట. సో మీరు ఆయుర్వేదం ఎక్కువగా యూజ్ చేస్తారు, ఆ ప్రొడక్ట్స్ నాకు బాగా పడతాయి అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయండి. ఇది కూడా SPF 15 అండి, PA+++, Kumkumadi sunscreen moisturising అనమాట. ఇది నేను ఇది కూడా ఎక్కువగా వింటర్ టైంలో యూజ్ చేశాను. Because ఇది కూడా ఏంటంటే వాటరీ ఫామ్లో ఉంటుంది. ఇదిగో చూడొచ్చు, వాటరీ ఫామ్లో మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది ఆ టెక్స్చర్ అనేది. చూసారా, వాటరీ వాటరీగా ఉంటుంది. సో ఇదైతే నేను వింటర్లో యూజ్ చేశాను. సో ఇప్పుడు సమ్మర్ కోసం అయితే కనుక డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేయండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. Because ఇది ఎక్కువ వాటరీగా ఉండడం వల్ల ఏంటంటే స్కిన్ అనేది తొందరగా డ్రై అవ్వకుండా మాయిశ్చరైజర్గా ఉంచుతుంది. సో మీరు చూడొచ్చు, ఇది వాటరీ వాటరీగా ఉంటుంది.
సో నేను అన్ని ఫేస్ మీద యూజ్ పెట్టుకుని చూపిస్తున్నా, ఇంకొంచెం మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అండ్ నెక్స్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి హెచ్కే బ్రైటనింగ్ sunscreen అనమాట. ఇది హెచ్కే వాళ్ళది, ఈ మధ్య చాలా ఓపెన్ చేశారు కదండి సిరి వాళ్ళు. సో అది అనమాట. నేను ఇది తప్పించుకుని ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. ఇది నేను రెగ్యులర్గా అస్సలు యూజ్ చేయను. ఏదైనా ఫంక్షన్స్కి, ఏదైనా ఒక మంచి అకేషన్కి నేను వెళ్తున్నాను, పార్టీస్కి, ఏదైనా రెస్టారెంట్కి వెళ్తున్నాను అనుకున్నప్పుడు ఇది యూజ్ చేస్తా. Because నేను బీబీ క్రీమ్స్, అవేమి ఫౌండేషన్స్ అవేమి యూజ్ చేయను. కొంచెం సింపుల్గా మాయిశ్చరైజర్, sunscreen use చేస్తాను అనమాట. సో ఇది ఏంటి అంటే టింటెడ్ అనమాట. సో ఇది మనకి టింటెడ్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం మేకప్ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇందాక నేను సారీ ఈ మ్యాట్ ఇది యూజ్ చేశాను కదా, దాని మీద పెడుతున్నాను. సో ఎందుకంటే ఇంకొంచెం మ్యాట్ ఫినిషింగ్ రావటం కోసం. సో ఇది ఇలా ఉంటుంది బేసిక్గా మనకి లైక్ ఫౌండేషన్ బీబీ క్రీమ్ లాగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే స్కిన్ అనేది టెక్స్చర్ చేంజ్ అయ్యి లుక్ అనేది మారుతుంది అనమాట. సో మీరు చూడొచ్చు, ఈ దీనికిను దీనికి డిఫరెన్స్ అనేది మీకు క్లియర్ కనిపిస్తుంది. కనిపించకపోతే నేనేం చేయలేను. బట్ ఇదైతే షైన్ ఉంది, ఎందుకంటే ఇది నేను ఇంతకడ జల్దీ యూజ్ చేశాను సన్ స్క్రీన్. ఇదేమో మ్యాట్ దాని మీద ఈ హెచ్కే వాళ్ళది యూజ్ చేశాను. సో మీకు మచ్చలేమి కనబడకుండా మ్యాటీ ఫినిషింగ్ వస్తుంది, అంటే స్కిన్ అనేది కొంచెం క్లియర్గా గ్లోగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది, because ఇది జెల్ ఫామ్ యూజ్ చేశాను కాబట్టి. సో మీకు రెండిట్లో డిఫరెన్స్ తెలుసు. ఇదేమో షైన్ వస్తుంది, ఇదేమో మ్యాటీ ఫినిషింగ్ లో ఉంది. So that is the different అనమాట. ఇది హెచ్కే రూపీస్ అనమాట.
900 వాళ్ళది.
సో ఇది మనకి 3 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది రెగ్యులర్ గా యూజ్ చేయరు ఇలాంటివి, ఎప్పుడైనా అకేషన్స్ కాబట్టి 3 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. నేను తీసుకొచ్చి 1 ఇయర్ అయింది, బట్ స్టిల్ ఇంకా ఇట్లానే ఉంది.
సో ఇది
కూడా ఏంటి అంటే SPF 50, professional grade skin care, UVA, UVA, UVB, HEV and IR broad spectrum PA+++ అనమాట. రికమెండెడ్ బై డర్మటాలజిస్ట్. ఇంకోటి ఫర్ ఆల్ స్కిన్ టైప్ అనమాట. అల్ట్రా మ్యాట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. నాకు ఇదంటే చాలా ఇష్టం, because BB cream use చేయను కదా, ఏదైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇది యూజ్ చేస్తే స్కిన్ అనేది చాలా బాగుంటుంది. సో టోటల్గా అయితే ఈరోజు నేను 5 సన్ స్క్రీన్ గురించి అయితే మీకు అప్డేట్ ఇచ్చాను. కిడ్స్కి గురించి అప్డేట్ ఇచ్చాను. అండ్ ఇందులోనే లైక్ నార్మల్ స్కిన్ వాళ్ళకి, ఆయిలీ స్కిన్ వాళ్ళకి, డ్రై స్కిన్ వాళ్ళకి, 3 టైప్స్ స్కిన్స్ ఉన్న వాళ్ళందరికీ అప్డేట్ ఇచ్చాను. నేను ఇవే తీసుకోమని అని అడగట్లేదు, చెప్పట్లేదు. ఏదైనా కానీ సన్ స్క్రీన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయండి. దాని డిఫరెన్సెస్ అనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట. మీరు చాలామంది వైటనింగ్ క్రీమ్స్ అది యూజ్ చేయాలా, ఇది యూజ్ చేయాలా అని అడుగుతున్నారు కదండి. మీరు రెగ్యులర్గా మంచిది ఏదైనా నేను ఎస్టర్డే లోటస్ డే క్రీమ్ గురించి రివ్యూ ఇచ్చాను. అలాంటి క్రీమ్స్ వైటనింగ్ గురించి కాకుండా అలాంటి క్రీమ్స్ యూజ్ చేస్తూ ఏదైనా Sunscreen యూజ్ చేస్తే మీకు 3 మంత్స్కి బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తాయి. అదైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వైటనింగ్ క్రీమ్స్ కెమికల్ ఉన్నవి అవేమి యూజ్ చేయొద్దు. అండ్ మెయిన్గా మైఫేర్ క్రీమ్ యూజ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. మైఫేర్ ఇంకా ఉన్నాయి కదండి చాలా. ఇవేంటి అంటే సమ్మర్ టైంలో చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అవి నేను క్లియర్గా చెప్పలేను. హెయిర్ లాస్ అయిపోతారు, పింపుల్స్ వస్తాయి, దానివల్ల పీరియడ్ ఇష్యూస్ కూడా వస్తాయి అనమాట. దానికి దీనికి సంబంధం ఏంటనేది అనుకోవచ్చు. అది నేను ఒక వీడియోలో క్లియర్గా చెప్తాను. అదనమాట. స్కిన్ లైట్ ఇంకా ఉన్నాయి కదండి, ఇవన్నీ అస్సలు యూజ్ చేయొద్దు. నేను చెప్పినట్టు చక్కగా ఫేస్ వాష్ చేసుకుని vitamin C serum, sunscreen, day cream, ఇవి 3 ప్రొడక్ట్స్ రెగ్యులర్ ఒక 3 మంత్స్ యూజ్ చేయండి. డెఫినెట్గా రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకే తెలీదు, 2-3 డేస్ నుంచి నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా ప్రొడక్ట్స్ గురించి మీకు రివ్యూస్ షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకేమైనా ఒక ప్రొడక్ట్ గురించి వాడాలి, దాని గురించి తెలుసుకోవాలి ముందుగా అనుకుంటా గనక కమెంట్ సెక్షన్ ఆ ప్రొడక్ట్ ఏంటనే చెప్పండి. నేను తెప్పించి నేను యూజ్ చేసి లేదా నేను దాని గురించి సర్చ్ చేసి మీకు ఒక వీడియో క్లియర్గా చెప్తాను. సో ఈ సమ్మర్లో మస్ట్ అండ్ షుడ్గా Sunscreen అయితే డెఫినెట్గా వాడండి. స్కిన్ డ్యామేజెస్ అయితే ఉండదు, స్కిన్ హెల్తీగా కూడా ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకోండి, healthy fruits, vegetables and greenies ఎక్కువ తీసుకోండి. నా వీడియోని లైక్ చేయండి.